హాయ్, హలో, నమస్తే. Wish you all happy new year, belated happy new year to all of you. ప్రేమతో ఒక ప్రయత్నం అనే ఈ సంస్థ ద్వారా లేక టీం ద్వారా మరొకసారి లేక వేరొక చోట ఓల్డ్ ఏజ్ హోమ్ వెళ్ళి కొంతమందికి ఆకలి తీర్చడం జరిగింది. ఈ నెలలో కొంతమందికి రోడ్డు మీద ఉన్న వారికి మా టీం మెంబర్స్ కృష్ణ, హరి వాళ్ళు వెళ్ళి వాళ్ళకి మాకున్న దాంట్లో ఫుడ్ డొనేట్ చేయడం జరిగింది. సో ఇది <clears throat> డిసెంబర్ నెలలో, అంత డిసెంబర్లో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ప్లస్ దాంతోపాటు కొన్ని వృద్ధులకు, ఎవరైతే వృద్ధులు ఉన్నారో వారి దగ్గరికి వెళ్ళి వారికి మాకున్న దాంట్లో వాళ్ళకి ఫుడ్ ప్రిపేర్ చేసి, సో మీరు ఫొటోస్లో చూడవచ్చు. సో వీళ్ళకి బొమ్మూరు మురళీకొండ దగ్గర ఉన్నటువంటి ఇక ఓల్డ్ ఏజ్ హోమ్కి వెళ్ళి వాళ్ళకి ఈ అన్నదానం లేక భోజనం పెట్టడం జరిగింది. సో అంతా కూడా మా టీం సహకారంతో వాళ్ళకున్న దాంట్లో మేము చేసి ఈ కార్యక్రమం ఏవి కూడా చేసే వాళ్ళు ఎవరు కూడా బలిసిన వాళ్ళు ఏం కాదు. But we all just like daily wages, ప్రతిరోజు పనిలోకి వెళ్ళేవారే. వాళ్ళకున్న దాంట్లో వాళ్ళకున్న అమౌంట్ బట్టి కొంత అమౌంట్ కొంత గ్యాదర్ చేసి కొంత కాంట్రిబ్యూట్ చేసి ఇలా ఇది ఈ ప్రోగ్రామ్ చేస్తూ ఉంటాం. వాటిలోనే ఓల్డ్ ఏజ్ హోమ్ అని, హోమ్లెస్ రోడ్ సైడ్ ఉండే పూర్ పీపుల్ అని, లైక్ కొంతమంది అనాథ పిల్లలకి అని చెప్పి ఇలా చేస్తూ ఉంటాం. సో ఆ విధంగా ఈ నెలలో ఇలాగ వెళ్ళాము. దీంతో పాటు ఇంకొక ఓల్డ్ ఏజ్ హోమ్ కూడా వెళ్ళడం జరిగింది. సో విషయం ఏంటంటే ఓల్డ్ ఏజ్ హోమ్ అనేది the place where you can have the real joy, real peace and real smile. Old age home అనేది ఎలా ఉంటుందంటే అక్కడ నువ్వు నిజమైన నవ్వులు చూడొచ్చు, అక్కడ నువ్వు అక్కడ బాధలు చూడొచ్చు, అక్కడే సంతోషాన్ని చూడొచ్చు నువ్వు. ఆ సంతోషంలో కల్మషం ఉండదు. వాళ్ళు నవ్వే నవ్వులో కల్మషం లేకుండా వాళ్ళు నవ్వుతూ ఉంటారు. ఆ ప్లేస్ ఏదైనా ఉందంటే అది ఒక ఓల్డ్ ఏజ్ హోమ్ మాత్రమే. ఎందుకంటే ఇక్కడ వాళ్ళందరూ చాలామంది ఎవరు లేని వారే ఉంటారు, అందరూ ఉన్న వాళ్ళు ఉంటారు, అందరూ ఉండి కూడా ఎవరు పట్టించుకునే వాళ్ళు ఉంటారు. సో ఇటువంటి వారికి మనము ఇటువంటి సర్వీస్ చేయడం అనేది చాలా గొప్పగా నేనైతే అదృష్టంగా భావిస్తున్నాను. సో ఈ రెండే ఓల్డ్ ఏజ్ హోమ్ వచ్చి రాజు దగ్గర ఉన్న వేరే ఓల్డ్ ఏజ్ హోమ్ ఇది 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 ఓల్డ్ ఏజ్ హోమ్. సో అక్కడ కూడా వెళ్ళడం జరిగింది. <coughs> వెళ్ళి ఈ మామ ఉంది కదా ఫోటోలో మామ, ఈ మామతో వాళ్ళ అబ్బాయి అన్నాడంట, తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళి జాయిన్ చేసి వచ్చేసి, జాయిన్ చేసి, అమ్మ నేను నీకు ఒక మంత్లో వస్తాను, నేను చిన్న పని ఉంది నాకు, నెక్స్ట్ మంత్కి వచ్చేస్తాను నీకు, నువ్వు కంగారు పడకు అని చెప్పి వదిలేసి వెళ్ళిపోయాడంట. వాళ్ళ తాత, ఈ మామగారి భర్త ఒకప్పుడు లైన్ మ్యాన్ అంట. తను రిటైర్మెంట్ అయిపోయి చనిపోయారు. చనిపోయిన తర్వాత తనని కూడా వదిలించుకోవాలని ఉద్దేశంతో వస్తాను ఇప్పుడే వస్తానని చెప్పి, లేక నెల రోజులు వస్తానని చెప్పి వెళ్ళిపోయి ఇప్పుడు ఇంకా రాలేదు. వచ్చి వెళ్ళి కొన్ని నెలలు అవుతుంది. అంటే ఇటువంటి బాధల్లో ఉంటారు వాళ్ళందరూ కూడా. సో ఇటువంటి వారితో మనం వెళ్ళి కొంచెం సమయం గడిపితే చాలు. ఇలా వీళ్ళందరూ ఒకటే, ఇప్పుడు వెళ్ళిన ప్రతిసారి అనే మాట ఒకటే, బాబు మరలా వస్తూ ఉండు, మరలా రా, మరలా రా, మరలా రా, మర్చిపోకుండా రాయే, వచ్చి మాతో కొంచెం సమయం గడుపు అంటారు. అంటే ప్రతి ఒక్కరు లోటు ఉంటాయి కదా. కొంతమంది డబ్బు లోటు ఉంటుంది, కొంతమందికి తిండి లోటు ఉంటుంది, కొంతమంది వస్త్రాలు లోటు ఉంటాయి, కొంతమందికి ఇలా కొన్ని లోట్లు ఉంటాయి కదా. అయితే ఓల్డ్ ఏజ్ హోమ్లో లోటు ఏంటంటే వాళ్ళకి ప్రేమ లోటుగా ఉంటుంది, ఆప్యాయత లోటుగా ఉంటుంది. <coughs> మా తిన్నావా, ఉన్నావా, మందులు వేసుకున్నావా అని అడిగే మాట కూడా, మాట అడిగే వాళ్ళు కూడా ఉండరు వాళ్ళకి. వాళ్ళు ఒక తల్లి ఏడుస్తుంది ఆ రోజు వెళ్ళినప్పుడు, అడిగే వాళ్ళు ఎవరు లేరని చెప్పి. సో ఇదంతా ఇప్పుడు వచ్చి మా ఫ్రెండ్ అమెరికన్, సో తిన మా స్పాన్సర్, మా చర్చ్ స్పాన్సర్ ఈవిడ. సో ఈవిడితో పాటు కూడా వెళ్ళడం జరిగింది, కొన్ని చోట్ల వెళ్ళడం జరిగింది. ఈవిడ కూడా ఎవరు లేని ఆవిడే, కాకపోతే మాకు సపోర్ట్గా ఎప్పుడు సపోర్ట్గా ఉంటారు ఈవిడ. సో తనతో పాటు శివ నా భార్య. ఎందుకు ఇప్పుడు వీళ్ళు, ఇంతకుముందు ఫస్ట్ ఫోటో మా డాడీ ఫోటో వేసి చూసి ఉండొచ్చు. ఈ సెకండ్ ఫోటో మా మేడం చేసి, ఇప్పుడు ఈవిడ వచ్చి మా మిస్సెస్. ఎందుకు వీళ్ళందరూ ఫోటో చేశానంటే వీళ్ళ సపోర్ట్ నాకు చాలా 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 ఎక్కువ. వీళ్ళ సపోర్ట్ వల్ల ఇన్ని చేయగలిగాను. So once again thank you one and all, and thank you my father, మా.